జంగారెడ్డిగూడ మండలంలో జల్లేరు కాలనీ వద్ద ఉన్న జానకి వెంకటరాజు ఫిల్లింగ్ స్టేషన్ ఇండియన్ పెట్రోల్ బంక్ రెండు అవార్డులను సొంతం చేసుకున్నాయి పర్యావరణ పరిరక్షణలో భాగంగా నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ ఎస్జిఆర్వో డీజిల్ను వినియోగించడంతో పాటు పెట్రోల్ బంక్ లో పాటిస్తున్న పరిశుభ్రతను గుర్తిస్తూ రెండు అవార్డులను అందజేసినట్లు బంక్ నిర్వాహకులు గొట్టుముఖల వంశీ కుమార్ రాజు తెలియజేశారు విజయవాడ పరిధిలో ఏలూరు సేల్స్ ఏరియాలో ఉండే అరవై బంకులలో జానకి వెంకటరాజు ఫిల్లింగ్ స్టేషన్ ఒకటి అన్ని బంకుల కంటే అత్యాధునిక ప్రమాణాలతో క్వాలిటీ క్వాంటిటీని అందిస్తూ వినియోగదారులకు అత్యుత్తమ సేవలు అందిస్తున్నట్లు సిటీ న్యూస్ తో పేర్కొన్నారు సేల్స్ ఆఫీసర్ కె సంజీవి ప్రోద్బలంతో విజయవాడ డివిజనల్ మేనేజర్ ఏవి అనిల్ కుమార్ చేతుల మీదుగా హైయెస్ట్ సీలింగ్ ఎక్స్చేంజ్ ఆర్వో అవార్డు హౌస్ స్లీపింగ్ అండ్ గ్లీనరీ ఆర్వోలో బెస్ట్ మెయింటెనెంట్ అవార్డులు దక్కించుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలలో దాదాపు యాభై కిలోమీటర్ల పరిధిలో ఎక్స్జీఆర్వో డీజిల్ బంక్ లేదని జల్లెర్లు మాత్రమే ఉందని తెలిపారు ఈ డీజిల్ వలన ఇంజన్ కు లైఫ్ ఉంటుందని తక్కువ కాలుష్యం ఉంటుందని ఎక్కువ కిలోమీటర్లు వస్తుందని అమ్మా నిలయం శ్యాంబాబు తెలిపారు తమ పెట్రోల్ బంక్ టాయిలెట్స్ ఫిల్లింగ్ స్టేషన్ పరిశుభ్రత విషయంలోనూ ఆర్వో పద్ధతిలో తాగునీరు అందించడంలోనూ పచ్చదనం పాటించడంలోనూ వాహనదారులతో వర్కర్స్ నడిచే విధానంపై కూడా తమకు అవార్డులు రావడం ఆనందంగా ఉందని అన్నారు వినియోగదారుల అభిరుచికి తగ్గట్టుగా జానకి వెంకటరాజు ఫిల్లింగ్ స్టేషన్ నడపబడుతుందని తెలిపారు తమకు సహకరిస్తున్న ఖాతాదారులకు ధన్యవాదాలు తెలిపారు మా సంప్రస్థలమే తర్వాత ఈ రీసెంట్గా విజయవాడ డివిజన్లో గల ఏలూరు పరిధిలో ఒక వంద బంక్ హండ్రెడ్ పంప్స్ ఉంటాయి ఈ పరిధిలో మాకు ఎక్స్ట్రా గ్రీన్ డీజిల్ అని ఒక కొత్త ప్రొడక్ట్ వచ్చింది ఆ కొత్త ప్రొడక్ట్ విభాగంలో మాకు మొదటి స్థానం వచ్చింది అలాగే బంక్ మెయింటెనెన్స్ కానీ టాయిలెట్స్ కానీ తర్వాత గార్డెన్ కానీ కన అన్నీ కూడా హౌస్ కీప్ హౌస్ కీపింగ్ విభాగంలో కూడా మొదటి స్థానంలో నేర్చింది తర్వాత దీనికి మా మేము ఒక టీమ్గా చేసామందరం నేను వానర్ అయినా కింద స్టాఫ్ కానీ నాకు సహకరించిన అందరూ చాలా బాగా చేస్తామల్లే ఈ అవార్డు సాధించగలిగాం తర్వాత ఈ ఎక్స్ట్రా గ్రీన్ డీజిల్ గురించి చెప్పారు ఈ పరిసర ప్రాంతాల్లో మా దగ్గరే ఉంది ఈ ప్రోడక్ట్ చాలా మంచి ప్రొడక్ట్ కాస్ట్ కొద్దిగా ఎక్కువైనా నార్మల్ డీజిల్ కన్నా మైలేజ్ విషయంలో కానీ ఇంజిన్ బాల్లో కానీ తర్వాత పొల్యూషన్లో కానీ ప్రొడక్ట్ ప్రోడక్ట్ ఇచ్చారు వినియోగదారులలో ఈ ప్రోడక్ట్ ఆధరిస్తాం చాలా సంతోషకరం ఎందుకంటే కాస్ట్ అంటే ఎవరు జనరల్గా మొగ్గరు కాకపోతే దీన్ని మీరు చెప్తే వాళ్ళు అర్థం చేసుకుని పట్టించింది దాని ఫలితం ఆధారంగా చాలా బాగా మా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు ఇదే ప్రోత్సాహంతో మాకు ఈ మొదటి విభాగం వచ్చిన ప్రోత్సాహంతో ఇంకా బంతులు కానీ నీట్నెస్ విభాగంలో కానీ ఇంకో ఎక్సీ ప్రోడక్ట్ కానీ ఇంకా మా పెట్రోల్ కానీ హుచ్ఎస్డి కానీ మంచి సర్వీస్ ఇచ్చి ఇంకా మేము చాలా బాగా చేస్తామని తర్వాత ఈ తోట ఈ ప్రోత్సాహం అందించిన వినియోగదారులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం ఐఎస్జిఆర్ ప్రోడక్ట్ అనేది ఈ పరిసర ప్రాంతాల్లో మా దగ్గరే ఉంది ఒక యాభై కిలోమీటర్ల ప్రాంతాల్లో సో అందరూ కూడా ఈ ప్రోడక్ట్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం